YOUTAG business plan ఇది. YOUTAG అంటే నిజంగానే ఒక టూ ఇయర్స్ ముందు దీని గురించి ఒక వ్యక్తి నాకు చెప్పినప్పుడు నేను దీనికి రిజెక్ట్ చేశాను. ఎందుకంటే అప్పుడు మేము చేసిన బిజినెస్ లక్షల్లో పెట్టుకొని ట్రేడింగ్, క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ చేసిన టైంలో వీళ్ళు వచ్చి YOUTAG గురించి మాట్లాడుతుంటే చే చిన్న అమౌంట్ దీనికి ఎక్కడ లక్షలు వస్తుందని చెప్పారు నేను. కానీ టూ ఇయర్స్ తర్వాత నేను వేరొక కాన్సెప్ట్ పెట్టుకొని నా ఫ్రెండ్ దగ్గర వెళ్తుండే, జోస్ గారు ఆ రోజు నేను చెప్పలేదా మీకు YOUTAG గురించి, మీరు చేయలేదు కదా, ఇప్పుడు చూడండి యాభై లక్షలు ఆల్రెడీ ఏం చేసుకున్నాను, నాకు monthly income two lakh per month life time income అండి చెప్తుండే నేను చాలా ఆశ్చర్యపడ్డానండి. సో ఏంటి YOUTAG business? నేను నా యాభై సంవత్సరంలో చాలా ట్రేడింగ్ చేశాము, చాలా నెట్వర్క్ చేశాము, బట్ ఈ యొక్క ప్లాను నా మైండ్ ఓపెన్ చేశానండి. ఎక్కడో నేను తప్పు చేసినట్టు చాలా మందికి ఏదేదో బిజినెస్ తీసుకుపోయి no one is is in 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 this company కూడా లేకుండా అయిపోయినా చాలా కంపెనీస్ నాకు నా ముఖం మీద వెళ్ళిపోయింది అనమాట. కానీ YOUTAG business ఇక్కడ రాసినట్టు డ్రీమ్స్ కమ్స్ ట్రూ that's అండి. అందుకే మీరు ప్లాన్ ఒక ఇరవై నిమిషాల ప్లాన్ వినండి, మీకు డెఫినెట్గా మీకు అర్థమైపోతుంది. మీరు నచ్చితే డెఫినెట్లీ దీనిలో తొందరగానే ఒకవేళ నేను ఫస్ట్ మీకు అప్రోచ్ అయితే నాకు కాంటాక్ట్ చేయండి, కాదు మిమ్మల్ని ఎవరైనా ఈ వీడియో పంపిస్తే ఆ వ్యక్తికి మీరు కాంటాక్ట్ చేయండి, మీరు జాయిన్ అవ్వండి. ప్లాన్ వినండి. ఈ యొక్క స్లైడ్ చూసారా మీరు, work part time or full time with YOUTAG. ఒక వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు వరకు పెర్ డే, లేకపోతే ఒక ఆరు డిజిట్ ఇన్కమ్. ఆరు డిజిట్ ఇన్కమ్ అంటే ఎంత తెలుసా? లక్షల నుంచి పది లక్షల లోపలు. అర్థమైందా? Nine lakh ninety nine thousand nine hundred ninety nine rupees. అదే సిక్స్ డిజిట్ ఇన్కమ్ అంటే. సెవెన్ డిజిట్ ఇన్కమ్ అంటే పది లక్షల అబౌవ్. అంటే ఒక నైన్ ల్యాక్స్ వరకు మనకి మంత్లీ ఏం చేయడం కోసం అవకాశం ఉంది. దానికి ఎంత ఖర్చు తెలుసా? జస్ట్ ఐదు వందల తొంభై రూపాయలు మట్టం. ఇక్కడ నెట్ టార్గెట్ లేదు, క్యాపింగ్ లేదు, అడ్మిన్ ఛార్జెస్ లేదు, ఇక్కడ మ్యాచింగ్ లెఫ్ట్ రైట్ బైనరీ ఏమీ లేదు. మీరు ఒక్క వ్యక్తి కన్నా దీన్ని రెఫర్ చేయగలిగితే మీకు ఇన్కమ్ ఇరవై లెవెల్ వరకు వస్తుందన్నమాట. మనం ఒక వ్యక్తికి దీన్ని రెఫర్ చేస్తే నలభై శతమానం డైరెక్ట్ కమిషన్ వస్తుందన్నమాట. ఏం ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి, ఫ్రెష్ చిన్న పిల్లలంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయితే చాలు. ఎయిటీన్ టు సెవెంటీ ఇయర్స్ లోపల ఏ ఒక్క వ్యక్తి కూడా దీనిలో రావచ్చు. అది హౌస్ వైఫ్ కావచ్చు, రిటైర్మెంట్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ ఎయిటీన్ ఇయర్స్ అబౌవ్ వాళ్ళకి పాన్ కార్డు అండ్ మొబైల్ సొంతంగా ఉండాలి. అది మాత్రమే కండిషన్ వాళ్ళు చెప్పేది. ఇంకేంటి YOUTAG? మీరు ఆశ్చర్యపడుతున్నారు కదా, చూడండి ఈ స్లైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. మనమందరికీ eighty nine ninety percentage members తెలుసు ఏంటి ఫోన్పే అంటే ఏంటి, గూగుల్ పే అంటే ఏంటి, పేటిఎం అంటే ఏంటి.
YOUTAG మేబీ మీరు వినలేదేమో, కానీ ఈ మూడు అయితే మీకు పక్కా తెలుసు కదా. అదే సర్వీస్ మనకి YOUTAG ఇస్తుందండి. మీరు ఈ గూగుల్ పేలో, ఫోన్ పేలో, పేటిఎంలో ఏం చేస్తున్నారో అదే సర్వీస్ మీకు యూట్యాగ్లో దొరుకుతుంది. ఇక్కడ మనకి ఏ బెనిఫిట్ లేదు. కస్టమర్ దానికంటారు బి టు సి అంటారు, అంటే బిజినెస్ టు కస్టమర్ అంటారు ఈ గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం. కానీ ఇక్కడ YOUTAG మనకి ఇచ్చింది బి టు బి, అంటే బిజినెస్ టు బిజినెస్ అంటారు. మనకి క్యాష్ బ్యాక్ వస్తుంది, బిజినెస్ ఆపర్చునిటీ ఉంది. మీరు రెండు మూడు స్లైడ్లో మీకు ప్లాన్ మొత్తం తెలిసిపోతాయి అనమాట. చూడండి ఏంటి YOUTAG అంటే e wallet plus e service plus network marketing. Network marketing అంటే ఏంటి? కొంతమంది మిస్అండర్స్టాండ్ చేస్తున్నారు, మనిషికి జాయిన్ చెప్పడం వదిలేయడం. దయచేసి మీరు అలాగా అర్థం చేసుకోవద్దు. నెట్వర్క్ అంటే ప్రతి చోటు మీరు ఒక ఛాయ్ దుకాణం పెట్టండి, నెట్వర్క్ ఉండాలి, కస్టమర్ ఉండాలి. మీరు ఒక బస్ కొనుక్కోండి, మీరు ఒక ఆటో కొనుక్కోండి, మీరు ఏదైనా కంపెనీ స్టార్ట్ చేయండి, హోటల్ స్టార్ట్ చేయండి, ప్రతి దానికి కస్టమర్ కావాలా. That is called network. ఇక్కడ కూడా అంతే అండి. ఇక్కడ మనం వాడిన పేటిఎం, గూగుల్ పేలో, ఫోన్ పేలో, లేకపోతే అమెజాన్, ఫ్లిప్కార్ట్, సంథింగ్ చాలా ఉంది కదా సాఫ్ట్వేర్. ఇక్కడ షాపింగ్ వెబ్సైట్స్ అవైలబుల్ ఉంది కదా. దీనికి అన్ని ఏం కావాలా? కస్టమర్ కావాలా, అవునా కదా? ఇక్కడ వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు, కస్టమరు ఎంజాయ్ చేస్తున్నారు, ఏంటి సర్వీస్ ఈజీగా దొరుకుతుంది. కానీ YOUTAG నేను చెప్పినట్టు బి టు బి అంటే బిజినెస్ టు బిజినెస్. మీరు ఇక్కడ ఈ ఇక్కడ ఏమేమి ఉందో అవన్నీ ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ప్రొవైడెడ్ మనకి ఇటు డబ్బు తిరిగి వస్తుంది, బిజినెస్ కూడా వస్తుంది. మీరు పేటిఎం కానీ, గూగుల్ పే కానీ, ఫోన్ పే కానీ, దీనికి ఏదైనా ఒక్క కంపెనీ మీరు ప్రమోట్ చేస్తే మీకు ఏం రాదు నిజంగానే. కానీ ఇక్కడ మీరు ఈ YOUTAG ప్రమోట్ చేస్తే మీ లైఫ్ అంతా సెట్ అయిపోతుందండి. లైఫ్ అంతా ఎంత? ఐదు వందల తొంభై రూపాయలతో మీ ఫ్యామిలీ ప్రొటెక్షన్ లైఫ్ టైం, మీరు జీవనంలో రోజు వరకు మీకు ఎవ్రీడే ఇన్కమ్ గ్యారంటీడ్. మీరు విండే మట్టము ఈ రోజు ఇప్పుడే మీరు ఐదు వందల తొంభై రూపాయలు పెట్టి మీరు యాక్టివేషన్ చేస్తారు, దానికి గ్యారంటీగా నేను చెప్తున్నాను. If you are really responsible person, me family ఉంటే, మీ మదర్ ఉంటే, ఫాదర్ ఉంటే, మీ వైఫ్ ఉంటే, పిల్లలు ఉంటే, మీరు ఇంకా నెక్స్ట్ ఆలోచించరు. If have any one of you మీకు డబ్బు అవసరమైతే ఖచ్చితంగా మీరు ఈ టైంలో ఈ YOUTAG యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని బిజినెస్ స్టార్ట్ చేస్తారు. That is a guarantee అండి. ఈ కంపెనీ గురించి చెప్పాలంటే యుగా YOUTAG Infotech Private Limited, which is located in Jaipur. దీనికి నాలుగు డైరెక్టర్స్ అండి. దీనికి నాలుగు ఫోర్ పిల్లర్స్ అన్నారు మనం. Okay, C M D Chandrabhan Singh, he is the lawyer. Director Kumar Hemachandra, retired army medical officer, and Rohit Kumar sir accountant, and Vinod Kumar sir is engineer. ఈ నాలుగు పిల్లర్ అండి ఈ కంపెనీ నడిపించదనమాట. రెండు వేల ఇరవై నుంచి వీళ్ళు ఉన్నారనమాట. సర్టిఫికేట్స్ మీరు చూస్తే స్టార్ట్అప్ సర్టిఫికేట్ ఉంది వీళ్ళ దగ్గర, ట్రేడ్ మార్క్ సర్టిఫికేట్ ఉంది, ఐఎస్ఓ సర్టిఫికేట్ ఉంది, certificate incorporation, M S M E certificate, registration certificate for G S T, PAN card, TAN card, ప్రతి సర్టిఫికేట్స్ ఉందండి. ఇంకా మీరు వెబ్సైట్కి వెళ్ళి వీళ్ళ గురించి తెలుసుకుంటే ఈ యొక్క సర్టిఫికేట్ ఫస్ట్ పేజ్ మాత్రమే నేను తీసుకున్నానండి.
ప్రతి సర్టిఫికేట్కి మూడు నాలుగు పేజీ పది పేజీలు ఉన్నాయండి. మెమోరాండమ్ ఆఫ్ ఆర్టికల్ చూస్తుంటే ఐడెంటిటీ కార్డుతో సహా సిగ్నేచర్తో సహా ప్రతి డీటెయిల్స్ సర్టిఫికేట్ ఉందన్నమాట. సో చాలా సింపుల్ అండి. ఎలాగ మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తే మనకి ఏమేమి బెనిఫిట్ ఉంది? సింపుల్గా మీ ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ అయితే గూగుల్ పే సెలెక్ట్ చేయండి, గూగుల్ పే క్లిక్ చేయండి, దానిలో సెర్చ్ బటన్ పై యూట్యాగ్ అని టైప్ చేయండి. ఈ విధానంగా మీకు యూట్యాగ్ ఇది వస్తుంది అనమాట. ఓకేనా? ఇది వైట్ బ్యాక్గ్రౌండ్, ఇది బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి బ్లాక్ వస్తుంది, లేకపోతే మీకు వైట్ ఈ ట్యాగ్ పైన ఉన్న you tag లాగానే కనిపిస్తుంది అనమాట. అది అక్కడ ఇన్స్టాల్ కొట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి స్టెప్ టూ, ఈ డౌన్లోడ్ అయిన తర్వాత ఈ యూట్యాగ్ యాప్లో మీరు టచ్ చేస్తే ఇక్కడ కస్టమర్ అండ్ డిస్ట్రిబ్యూటర్ ఉంది కదా, మీరు డిస్ట్రిబ్యూటర్ మీద క్లిక్ చేయాలి. స్టెప్ త్రీ అంటే డిస్ట్రిబ్యూటర్ క్లిక్ చేసినప్పుడు మీ user I D, password, sign in, forget password వస్తుంది కదా, దాన్ని ఏం టచ్ చేయకుండా రిజిస్టర్ క్లిక్ చేయండి. రిజిస్టర్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆ ఫోర్త్ స్టెప్ వచ్చి మీకు ఎవరు ఇన్వైట్ చేస్తారో వాళ్ళది ఒక ఇది కావాలా, ఏది స్పాన్సర్ ఐడి కావాలా, అదొక ఫోర్ ఫైవ్ సిక్స్ డిజిట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ నెంబర్ పెట్టలేదు, ఎందుకంటే ఒకవేళ మిమ్మల్ని ఎవరు పిలిచారో వాళ్ళదే స్పాన్సర్ నెంబర్ కావాలి కాబట్టి నేను ఒట్టినే వన్ టూ త్రీ ఫోర్ పెట్టాను. కొన్ని నెంబర్ కనిపిస్తుంది, ఈ నెంబర్ మీరు అక్కడ టైప్ చేయండి. తర్వాత మీ పేరు కొడితే మీకు ఇక్కడ స్పాన్సర్ పేరు ఆటోమేటిక్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత మీ మొబైల్ నెంబరు, గెట్ ఓటీపీ కొట్టొద్దు, ఇదన్నీ నింపిన తర్వాతనే కొట్టాలా. Address, pin code, area, city, state. State select చేస్తే సిటీ వచ్చేస్తుంది. I agreed with terms and condition click చేసి మీరు గెట్ ఓటీపీ క్లిక్ చేయండి. ఓటీపీ ఒక ఫోర్ డిజిట్ ఓటీపీ మీకు వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఇక్కడ టైప్ చేయండి. Then register click చేయండి. రిజిస్ట్రేషన్ అయిపోయింది. అప్పుడు మీకు ఒక ఇది వస్తుంది అనమాట, యూసర్ ఐడి, పాస్వర్డ్, కంగ్రాచులేషన్ చెప్పి వస్తుంది. అది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, వీలైతే ఒక డైరీలో మీరు రాసి పెట్టుకోండి, ఎందుకంటే నెక్స్ట్ మీరు మర్చిపోకుండా ఉండడం కోసం. ఓకేనా? స్టెప్ ఫైవ్ అంటే మీరు లాగిన్ చేసినప్పుడు మీ పేరు వస్తుంది అక్కడ, హాయ్ అని చెప్పి పేరు వస్తుంది. అక్కడ ఐదు వందల తొంభై కింద బైనో ఆప్షన్ ఉంది చూసారా, నేను లైన్ పెట్టాను ఇక్కడ, క్లిక్ here. ఈ బైనో ఆప్షన్లో క్లిక్ చేయండి. బైనో ఆప్షన్లో క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఏదో ఒక ప్రొడక్ట్ దగ్గర మీకు తీసుకెళ్ళిపోతారు. నేనేం చెప్తున్నానంటే ఐదు వందల తొంభై రూపాయలు చాలు, మిగులుతున్న టీ షర్టు ఇదన్నీ డబ్బు ఎక్కువ, వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అంటే పదమూడు వందలు, నాలుగు వేలు అంటే ఐదు వేలు, ఐదు వేలు పెడితే ఇదన్నీ తీసుకోవచ్చు, లేదన్న కాదండి. కానీ మనకి ఇప్పుడు ఐదు వందల తొంభై రూపాయలు చాలు. ఓకేనా? ఈ మంచి బుక్ అండి, ఒక ఐదు సెట్ ఆఫ్ బుక్ ఉంది. ఈ బుక్ కొనుక్కోండి, మీకు ఆన్లైన్ అంబడే యాక్టివేషన్ అయిన తర్వాత మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చదవచ్చు, చాలా బాగుంది అనమాట. ఓకే, ఇక్కడ బీవీ, బీవీ అంటే బిజినెస్ వాల్యూమ్ అండి, ప్రతిదానికి బిజినెస్ వాల్యూమ్ ఉంది. ఓకే, ఐదు వందల తొంభై కూడా ఐదు వందలు బీవీ ఉంది, వన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ కూడా ఐదు వందలు బీవీ ఉంది. కానీ ఇక్కడ ఐదు వేలది కొంటుంటే మాత్రం రెండు వేలు వస్తుంది అనమాట. కావాలంటే కొనుక్కోవచ్చండి, లేదని కాదు. కానీ నా ఐడియా వరకు ఫర్ బిజినెస్ స్టార్ట్ చేయడం కోసం ఐదు వందల తొంభై కూడా చాలు. ఒక బీవీ అంటే ఐదు వందల రూపాయలు, ఒక వన్ రూపీ అనమాట. So five hundred B V means five hundred rupees. ఓకేనా? సో ఈ దీనికి లెక్క మనకి forty percent five hundred two hundred rupees మనకి లెక్క చేస్తారనమాట మన కమిషన్స్ అని. ఇక్కడ చూడండి, వీళ్ళు సర్వీసెస్ అంటే PAN card service, money transfer, utility bill service, H P petrol services, banking sectors, all type of recharges, FASTag, gas booking, credit card payments, municipal tax, all shopping, ఇదన్నీ మనకి ఇక్కడ వస్తుందన్నమాట. ఇక్కడ అన్ని మీకు డబ్బు తిరిగి ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఫోన్ పేలో రీఛార్జ్ చేస్తే మన రెండు రూపాయలు కట్ అవుతుంది. అదే మీరు ఒక్కసారి మీరు అనుకోండి, మనం ఇంటి దగ్గర ఉన్న ఒక మొబైల్ రీఛార్జ్ షాపులు వెళ్తే వాళ్ళు కూడా కూర్చొని కిరాయి కట్టుకొని మనుషులు పెట్టుకొని మనకి రీఛార్జ్ చేసినప్పుడు వాళ్ళకి ఏమొస్తుందండి? డెఫినెట్గా ఇన్కమ్ వస్తుంది కదా. ఎందుకు మళ్ళీ వీళ్ళు మన దగ్గర నుంచి కట్ చేస్తున్నారు? ఎవరు అడిగిన వాళ్ళు లేదు కదా. ఎందుకంటే ఎమర్జెన్సీకి మనం చేయొచ్చు. కానీ అదే రీఛార్జ్ మీరు ఇక్కడ చేస్తుంటే మేబీ తిరిగి ఏదో ఒక పర్సంటేజ్ కంపెనీ మనకి ఇస్తున్నారు. That is the plus point of this one. ఈ విధంగా ఏదైనా చేయొచ్చు, మీకు you will get a cash back. That's a good good idea. Okay, now మనకి స్పెషల్గా హెచ్బి, హెచ్బి అంటే హిందుస్థాన్ పెట్రోలియం. అక్కడ డీజిల్ కానీ ఎనీ ఎనీ ప్రోడక్ట్ మీరు వాడుకోండి, మన YOUTAG ద్వారా మనం పేమెంట్ ఇవ్వచ్చు. ఇంకా పాన్ కార్డు మీరు ఇక్కడే సర్వీస్ చేసుకోవచ్చు. Bharat bill pay, Bharat bill pay మనం ఇక్కడ చేసుకోవచ్చు. భారత్ బిల్ పే అంటే ఆల్ టైప్ ఆఫ్ రీఛార్జెస్, అది డేటా కార్డు కానీ మొబైల్ కానీ టీవీ కానీ ప్రతి రీఛార్జ్ ఇక్కడ చేసుకోవచ్చు. కరెంట్ బిల్లు అంటే మనం మన ఏరియాలో ఉన్నదా ఆ ఏరియాలో ఉన్నదా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ బోర్డు ఉండేది, తెలంగాణ సపరేట్గా ఉంది. సో బిజిలీ అంటే కరెంట్ బిల్లు కట్టొచ్చు, తర్వాత గ్యాస్ బుకింగ్ చేసుకోవచ్చు, భారత్ బిల్లుతో సంబంధించి ప్రతిదీ మనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎల్ఐసి ఆన్లైన్ ప్రీమియం మనం కట్టొచ్చు, దానికి మనకి బెనిఫిట్ దొరుకుతుంది. ఇంకా డిమాట్ అకౌంట్ ఇక్కడ ఎల్ఎస్విస్ ద్వారా మనకి డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ట్రేడింగ్ చేసుకోవచ్చు, చాలా ఉంది, దానికన్నీ మనకి డబ్బు వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం రెఫర్ చేయగలిగితే, ఒకరికి రెఫర్ చేయగలిగితే మనకి ఫస్ట్ లెవెల్ నలభై శతమానం forty percent five hundred rupees. Okay, B V లెక్క అంటే ఫైవ్ నైన్టీకి మనకి ఐదు వందలు బీవీ వస్తుంది అనమాట. ఈ ఐదు వందలకి ఫార్టీ పర్సెంట్ రెండు వందల రూపాయలు మనకు వస్తుంది అనమాట. జస్ట్ ఇమాజిన్ చేయండి, మనం కొంతమందికి రెఫర్ చేస్తే ఒకరోజు ఒక పది మంది చెప్పాము, ఒక ఐదు మంది జాయిన్ అనుకోండి, ప్రతి వ్యక్తి మీద రెండు వేలు రెండు రెండు వందలు రెండు వందలు రెండు వందలు వస్తుంది. అప్పుడు ఎంత, ఐదు మందికి వెయ్యి రూపాయలు మనకి ఈజీగా వస్తుంది అనమాట. సో ఎన్ని రెఫర్ చేస్తే అంత డబ్బు మనం ఏం చేసుకోవచ్చు, ఆన్ the spot నమకు డబ్బు క్రెడిట్ అవుతుంది. అప్పుడే మనం ఫండ్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు ఒక వారం మొత్తం మూడు వందల అరవై రోజు మనకి డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే నూట తొంభై రూపాయలు మినిమం మనం ఉండాలా, రెండు లక్షల వరకు ఎన్నిసారి కావాలో మనం విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ పేర్ మ్యాచింగ్ ఏం లేదు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇరవై లెవెల్ వరకు మనకి ఇన్కమ్ వస్తుంది అనమాట. అంటే అర్థమైంది కదా, మనం YOUTAG మనం ప్రమోట్ చేస్తే వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళు దీనిలో జాయిన్ అయితే మనకు వచ్చే డబ్బు అనమాట. నౌ ఇక్కడ రెఫరల్ నేను ఒక జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక వ్యక్తి జాయిన్ అయితే మనకి ఎంత వస్తుంది? రెండు వందలు వస్తుంది కదా. ఈ విధంగా ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తి తీసుకొస్తే మనకు నలభై రూపాయలు. థర్డ్ లెవెల్ అయితే మనకు ట్వంటీ రూపీస్. ఫోర్త్ లెవెల్ నుంచి మనకి టెన్ లెవెల్ వరకు నేను ఇక్కడ లెక్క చూపిస్తాను. టెన్ లెవెల్ వరకు ఎంతమంది అవుతుంది చూడండి, టూ నైన్టీ ఫైవ్ రూపీస్ మనకు వస్తుంది. అంటే ఫిఫ్టీ నైన్ పర్సెంటేజ్ మనకి ఇక్కడ షేర్ అవుతుంది. ఇది మట్టం కాదండి, ఇంకా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ టెన్ లెవెల్లో టెన్ పర్సెంటేజ్ అంటే అరవై తొమ్మిది పర్సెంటేజ్ మనకు డబ్బు వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మన చుట్టూ కోట్ల కోట్ల మనుషులు ఉన్నారు, అవునా? ఒక ఐదు మందికి మన లైఫ్ లో మనం ఇంట్రొడ్యూస్ చేయగలిగితే ఎంత అవుతుందండి? వంద మంది ఇక వెయ్యి రూపాయలు అవుతుందా మనకు వచ్చిందా? మనం పెట్టింది ఐదు వందల తొంభై, మనకు వచ్చింది ఇక్కడ కమిషన్ ఉందా వెయ్యి. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఓన్లీ ఫైవ్ మెంబర్ మాత్రమే లైఫ్ లో మీరు రెఫర్ చేసినా కూడా ఎంతమంది అవుతుంది? ఐదు మంది కూడా అదే చేశారనుకోండి, నెక్స్ట్ లెవెల్ వెయ్యి రూపాయల, ఇంకా next level one twenty five member two thousand five hundred అయిందా? ఈ విధానంగా మీరు చూస్తూ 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 పోతే పది లెవెల్లో మీకు వచ్చేది ఆరు కోటిలో పది లక్షలు, సిక్స్ పాయింట్ వన్ క్రోర్స్, అంటే ఆరు కోట్ల పది లక్షల రూపాయలు మీకు ఇక్కడ ఏం చేసుకోవచ్చు. జస్ట్ ఐదు మందికి మీరు తీసుకొచ్చిన ప్రతి వ్యక్తి ఐదు మందికి రెఫర్ చేసిన చాలు, మనకి ఇంత డబ్బు ఏం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, నెక్స్ట్ పదకొండు నుంచి ఇరవై లెవెల్ వరకు పది శతమానం అంటే ఫిఫ్టీ నైన్ పర్సెంట్ అక్కడ చెప్పానా, fifty nine plus ten sixty nine percentage మీకు ఇక్కడ ఏమొస్తుంది? కంపెనీ తిరిగి ఇస్తున్నారు మనకి. అంటే మూడు వందల నలభై ఐదు రూపాయలు we are getting back as ఇరవై లెవెల్ అనమాట. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ చదవడం కష్టం, ఇది మన క్యాల్కులేటర్లో లెక్క చేయడం కష్టం, కంప్యూటర్లో మాత్రం చేయడం కుదురుతుంది. Approximately fifty nine trillions Indian rupees అండి. ఒక్కవేళ ట్వంటీ లెవెల్ ఇంకా మీకు రావడం అంటే అంత చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద ఇన్కమ్. సో మనం చేయొచ్చు. ఇప్పుడు చూడండి, మన పది లెవెల్ మాత్రం మనం లెక్క చేస్తాం. పది లెవెల్ వంద శతమానం వర్క్ నడిస్తే ఆరు కోట్లు పది లక్షలు, అవునా కదా? మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రమే మీకు ఇక్కడ సక్సెస్ అయింది అనుకోండి, ఎంత వచ్చిందండి? అరవై ఒకటి లక్షలు మీ ఇన్కమ్. పోనీ పది లక్షలు కూడా పది పర్సెంటేజ్ కాలేదు, ఒక్క శతమానమైనా మీరు చేయగలిగితే, వన్ పర్సెంట్ చేసిన చాలు, మీకు ఆరు లక్షల్లో మనం ఇక్కడ ఏం చేసుకోవచ్చు. That is a power of network, that is a power of M L M, that is a power of multilevel marketing, that is a power of team work అండి, మనం ఒక్కరు కాదు. సో మీరు ఒక్కవేళ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ కు డైరెక్ట్ రెఫర్ చేయగలిగితే మీ బెనిఫిట్ ఏంటి తెలుసా? మీ లైఫ్ లో మీకు ఏదైనా జరిగిపోతే మీ నామినీ, మీ వైఫ్ కానీ ఫాదర్ కానీ మదర్ కానీ పిల్లలు కానీ ఎవరికైనా నామినీ ఇవ్వండి. నామినీ ఇస్తే జస్ట్ పదిహేను మంది ఐదు వందల తొంభైలో మీ కింద జాయిన్ అయితే, పదిహేను మంది ఐదు వందల తొంభైలో మీరు జాయిన్ అయితే జస్ట్ ఇమాజిన్ చేయండి, ఎంత? ఒక నైన్ థౌసండ్ రూపీస్ కూడా బిజినెస్ లేదండి. మీ లైఫ్లో అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్లీ మీకు నాలుగు లక్షల యాభై మంది ఈ కస్టమర్గా యూట్యాగ్లు ఉంది. ఒక్కొక్క రూపాయలైనా వాళ్ళ నుంచి తీసుకొని మనకు పెడతారండి. Four point five lakhs minimum, maximum you can get up to forty five lakhs. అంటే మనమందరూ ఈ నాలుగు లక్షల యాభై మంది, నా యాభై వేలు మంది పది రూపాయల లెక్క ఒకవేళ డొనేషన్ మనకి తీసుకొని ఇస్తే డెఫినెట్గా మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి, you are going to get up to forty five lakhs. పోనీ ఒక్క డాలర్ ఒక్క రూపాయలనే లెక్క చేసినా కూడా నాలుగు లక్షల యాభై వేలు మీకు ఫ్యామిలీ ప్రొటెక్షన్ కింద వస్తుందండి. Between eighteen to seventy your age must be, అది మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇది నార్మల్ ఆర్ యాక్సిడెంట్ మాత్రమే అండి, సూసైడ్కి ఇది రాదు. ఓకేనా? అది కాకుండా ఫ్రమ్ పదిహేను మంది మీరు రెఫర్ చేయగలిగితే లెవెల్ ప్రమోషన్ మీకు వస్తుంది. కంపెనీ మీ మీ ఫొటోస్ పెట్టుకొని గ్యాలరీలో మీకు వీళ్ళు ప్రమోషన్ చేస్తారు మన పేరు. అర్థమైంది కదా? ఇంకా team performance bonus, team performance bonus T P B అంటారు. వన్ పర్సెంట్ మీకు వస్తుందండి. You will get one percent B V of your group. Group అంటే మీకు పదిహేను మంది. ఈ పదిహేను మంది అయిన తర్వాత ఇప్పటి వరకు రెండు వందల రూపాయలు వస్తే మీకు టూ not five రావచ్చు. ఇప్పటి వరకు మీకు నలభై రూపాయలు అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఇప్పటి వరకు మీకు ట్వంటీ రూపీస్ వచ్చిన మూడో లెవెల్ ఇంకా మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. అర్థమైంది కదా? నెక్స్ట్ లెవెల్ మీరు వెళ్తుండే ఐదు బికమ్ టెన్ అవుతుంది. ఫ్రమ్ ఫోర్త్ లెవెల్ నుంచి ట్వంటీ లెవెల్ వరకు అనమాట. Plus your family protection. పదిహేను మంది మీ లైఫ్ లో తీసుకురావడం కుదరదా? ఇప్పటి వరకు ఏ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ కూడా ఇలా జరగలేదండి. ఎవరి ఈ విధానంగా ఒక ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఇవ్వలేదు. This is the only company in India, or I can say even in the world. ఒక పదిహేను మంది జస్ట్ ఫైవ్ నైన్టీ రూపీస్తో ఒక నైన్ థౌసండ్ కూడా ఖర్చు లేదు. మనం కొన్న పదిహేను మందికి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు పని చేస్తారండి. Your life will be change. ఇప్పుడు మీరు చెప్పండి, పదిహేను మంది మీరు తీసుకొచ్చే ప్రతి వ్యక్తి పదిహేను పదిహేను మంది తీసుకొస్తారా లేదా చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చిన ఒక్కొక్క ర్యాంక్ అయితే మీకు ఏమొస్తుందో చూడండి. రాయల్టీ ఇన్కమ్ ఒక్కొక్క నెట్వర్క్ ఇండస్ట్రీలో, నెట్వర్క్ కంపెనీలో మనం చూసాము. మీరు ఆ ర్యాంక్ అయితే అంటే మనకి అన్బిలీవబుల్ మనిషి ఉండాలా, టీం ఉండాలా, ఆ ర్యాంక్ రీచ్ అయితే మాత్రమే రాయల్టీ. ఇక్కడ చూడండి, జస్ట్ మీ కింద డెబ్బై ఐదు మంది అంటే ఫిఫ్టీన్ మెంబర్స్ లో ఒక ఐదుగురు మినిమం ఫ్యామిలీ ప్రొటెక్షన్ కింద ఫైవ్ బ్రాండ్స్ కింద వచ్చారనుకోండి, మీ ర్యాంక్ సిల్వర్ అయిపోతుంది. ఒక డెబ్బై ఐదు మంది మీ టీంలో ఉంటే చాలు. సెవెంటీ ఫైవ్ మెంబర్స్ సిల్వర్ లో సెకండ్ లెవెల్లో మీరు మీరు డైరెక్ట్ తీసుకొచ్చిన వాళ్ళు కాదండి, మీరు తీసుకొచ్చిన పదిహేను మంది, దాని ఐదు మంది పదిహేను మందికి తీసుకొచ్చిన డెబ్బై ఐదు మంది అయిపోయింది. సిల్వర్ ర్యాంక్ లో మీరు వన్ పర్సెంటేజ్ మీకు ఉందండి royalty income for life time. ఒక్కసారి కాదు, మీ జీవితాంతం.
ఒక్క కండిషనే, మినిమం ఒక నెల మొత్తం మీరు ఒక్కరికైనా రెఫర్ చేయని చెప్తాను, అంతే కండిషన్, ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, మీ కింద ఒక ఫైవ్ సిల్వర్ అయితే మీ ర్యాంక్ గోల్డ్ అయిపోతుంది. గోల్డ్ అంటే మీకు one plus one point five two point five percentage మీకు, అంటే approximately thousand above rupees per day guarantee non working royalty income from the company's profit నుంచి మీకు షేర్ చేస్తున్నారండి. కంపెనీ చెప్పేది ఒక నెల మొత్తం మినిమం ఒక వన్ ఆర్ టూ మెంబర్కి టూ మెంబర్కి మీరు జాయిన్ చేపిస్తే చాలు, డైరెక్ట్ గా ఒక థౌసండ్ బీబీ బిజినెస్ మనం చెప్పారు అంతే. ఇక్కడ చూడండి, ఈక్వల్ ఐదు మంది గోల్డ్ మీ కింద ఉండే ఇక్కడ నుంచి మీ లైఫ్ మారుతుందండి. ఇక్కడ నుంచి గోల్డ్ నుంచే మీకు ఏమవుతుందంటే యుల్ గెట్ ఏ పదిహేను వేలు వర్త్ మొబైల్ ఫండ్ మీకు వస్తుంది అనమాట. ప్లాటినం మీరు మీ కింద ఐదు గోల్డ్ అయితే ప్లాటినంలో మీకు మీ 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 ఇది పెరుగుతుంది. One plus one plus one three, three plus fifty and seventy five, four point two five percentage మీకు ఏమొస్తుంది royalty income. Approximately two thousand five hundred to four thousand rupees మధ్యలో కంపెనీ బెనిఫిట్ ఎంత ఉందో దానికి షేరింగ్ జరుగుతుందండి. కండిషన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మినిమం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ బీబీ అంటే త్రీ మెంబర్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ బీబీకి బిజినెస్ చేయాలా, డైరెక్ట్ బిజినెస్. అది మాత్రమే చెప్తున్నాను. మీరు కూడా కొనుక్కోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒక బ్లాసర్ కొనుక్కుంటే రెండు వేలు బీబీ వస్తుందండి. నెక్స్ట్ డైమండ్కి, డైమండ్ అయితే మీకు కార్ ఫండ్ అండి, గ్యారంటీగా. కార్ ఫండ్ ఎంత తెలుసా? ఐదు లక్షలు. ఇక్కడ two plus three four five six point two five royalty మీకు వస్తుందండి. Approximately eight thousand rupees plus మీకు royalty income per day income for life time. Condition monthly ఒక రెండు వేలు అంటే నలుగురికి మన రెఫరెన్స్ ఉండాలి అంతే. మీకు ఇంత అమౌంట్ చేసినప్పుడు నలుగురు జాయిన్ చెప్పడం, మీ ఓన్గా ఫైన్ ఎన్ని పెట్టినా పర్లేదండి, పర్ డే మీకు ఎంత ఇన్కమ్ జస్ట్ ఇమాజిన్ చేయండి. Now the last not the least I'm going to tell you, ఇంకా తర్వాత నేను చెప్పను ఓకేనా. రాయల్ డైమండ్ తర్వాత royal star, royal star reach అయితే అంటే ఐదు డైమండ్ మన కింద ఉండాలి కదా. ఇక్కడ six point two five seven point two five approximately eight eight percentage మనకి ఇక్కడ ఏమొస్తుందంటే royalty income. It's not like that, not just eight thousand, it may be around ten thousand rupees approximately. అది కాకుండా మీకు ఇక్కడ twenty one lakh housing fund reward fund వస్తుంది అనమాట. ఓకే, now ఒకవేళ మీరు యాభై మంది డైరెక్ట్ రెఫర్ చేస్తే మన టీంలో, that is called team super performance bonus, T S P B అంటారు దానికి. అంటే అడిషనల్ ఇంకొక వన్ పర్సెంటేజ్. అంటే నేను ఫస్ట్ టైం మీరు చెప్పారు కదా, పదిహేను మంది అయితే మీకు టిపిబి వస్తుంది, అంటే టీమ్ సబ్ పెర్ఫార్మెన్స్ బోనస్, ఐదు ఐదు డాలర్ ఐదు రూపాయల అడిషనల్గా వచ్చేది. ఇప్పుడు ఇంకా యాభై మంది అయితే మళ్ళీ ఇంకొక యాభై, అంటే త్రీ టైప్ ఆఫ్ ఇన్కమ్ మీకు వస్తుంది. ఒకటి రాయల్టీ ఇన్కమ్, ఇంకొకటి టీపీబీ టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్, మూడోది టీమ్ సూపర్ పెర్ఫార్మెన్స్ బోనస్.
అప్రాక్సిమేట్లీ మీరు ఒక పది ten plus four fourteen percentage వరకు ఇన్కమ్ రావడం మొదలు పెడుతుందన్నమాట. Additional one percent extra B V అనమాట. Now come to the point of mobile reward fund. మీరు గోల్డ్ ర్యాంక్ అయితే పదిహేను లక్ష పదిహేను వేల మొబైల్ రివార్డ్ ఫండ్ వస్తుంది. బైక్ రివార్డ్ ఫండ్ మీరు ప్లాటినం ర్యాంక్ రీచ్ అయితే one lakh rupees worth amount వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు డైమండ్ ర్యాంక్ అయితే you will get five lakh rupees worth car reward fund వస్తుంది అనమాట. మీరు రాయల్ స్టార్ ర్యాంక్ అయితే ఇరవై ఒకటి లక్షలు కంపెనీ మీకు హౌస్ రివార్డ్ ఫండ్ గా ఇస్తుందన్నమాట. చూడండి, మన లైఫ్ లో సక్సెస్ అవ్వాలండి ఒక పదిహేను మంది యాభై మంది కావాలా. పదిహేను మంది మినిమం చేస్తే చాలు, మీ సెట్ అయిపోతుంది. దానికి ఏం కావాలా? You need to prepared. ఒక నలభై యాభై మంది పేరు రాసుకొని నేను చెప్తానండి, మీ ఫోన్ తీసుకొని చూడండి, నియర్ అబౌట్ ఒక్కొక్క గ్రూప్ లో రెండు వందల మూడు వందల మంది ఉన్నారండి. ఇప్పుడు ఐదు వందల పన్నెండు చేశారు. రెండు వందలు అయినా కూడా పది గ్రూప్ మీకు ఉండే రెండు వేల మంది. మనకు కావాలా యాభై మంది అండి. అలా లిస్ట్ తయారు చేయండి అంతే. తర్వాత వీళ్ళతో మాట్లాడండి, జూమ్ యాప్ డౌన్లోడ్ చేయని చెప్పండి. వెబినార్ మనం అరేంజ్ చేస్తాం. ఎవ్రీ డే మనకి వెబినార్ ఉందండి, morning seven o'clock and evening seven o'clock హిందీలో ఉంది. మన లోకల్ లాంగ్వేజ్ కూడా మనం స్టార్ట్ చేస్తామండి. మీ తరపు నుంచి పది మంది ఉండే పది మంది కలిసి వస్తే వంద మంది అవుతుంది. సీరియస్ గా మీరు ఉన్నారంటే మీకు నేను మీటింగ్ పెడతానండి, మీరు డిసైడ్ చేసుకోవచ్చు. టైం ఎయిట్ ఓ క్లాక్ ఫిక్స్ చేశాను మలయాళం కోసం, అది నా మాతృభాష. వేరొక టైం మనం అరేంజ్ చేస్తాము, మనం స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడ జాయిన్ చేసిన ప్రతి వ్యక్తి ఈ పని చేయాలి, అది most important. Every leader every leader must attend the meeting. మీరుంటేనే మీ టీం మీతో పాటు వస్తారు, లేకపోతే రాదు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మనం స్టార్ట్ చేస్తాము. మన జీవితం, మన లైఫ్, మన ఇన్కమ్, మనం కష్టపడాలి. కష్టపడకపోతే లైఫ్లో ఏం మనకి తెచ్చేది లేదు, ఇచ్చేది లేదు. సో డెఫినెట్ గా మీరు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాలా. వర్క్ అంటే ఏంటి? ఒక forty minute morning seven o'clock జూమ్కి రండి, సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ నాలుగురు పట్టుకొని రండి, మినిమం ఒక్కరికైనా తీసుకొని రండి. ముప్పై రోజుకు ముప్పై మంది అవుతుంది, యాభై రోజులు మీకు యాభై మంది జాయిన్ అయిపోతుంది, గ్యారంటీ చెప్తున్నాను నేను. ఓకే, ఇక్కడ చూడండి, మనకు యాక్చువల్లీ ఏంది, once in your life time అండి. మన జీవితంలో వన్ టైం ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే మనం ఇచ్చేది, అలాంగ్ విత్ ఫ్యామిలీ ప్రొటెక్షన్. మీ లైఫ్ అంతా మీకు ఇన్కమ్. ఏ కంపెనీ కూడా ఇప్పటి వరకు మనకి ఇవ్వలేదండి. ఇంకా ఒక పదిహేను మంది మనం రెఫర్ చేయగలిగితే మనం బ్రాంజ్ డైరెక్టర్ అవుతుంది. ఇక్కడ ఈ పదిహేను మంది మీకు వచ్చినప్పుడు ఏమొస్తుందండి మీకు? One percent group income plus ఇరవై లెవెల్ వరకు మీకు వస్తుంది, ఫ్యామిలీ ప్రొటెక్షన్ వస్తుందండి. ఐదు వందల తొంభై రూపాయలకి పదిహేను మందికి జాయిన్ చేయడం, ఇది ఒక్కటి మీరు సెట్ చేయండి మైండ్ లో. అది ఆయన మీరు ఈ రోజు సైన్ అప్ చేసిన తర్వాత పదిహేను మంది మీ కింద వచ్చే వరకు మీరేం చేయకూడదు, నిద్రపోవద్దు, పని పని చేయండి. ఇది మీరు టార్గెట్ పెట్టండి, మీ ఫ్యామిలీ ప్రొటెక్షన్ అవుతుంది. ఓకేనా? రెండో ర్యాంక్ ఏంటి తెలుసా? Silver director. మన కింద ఒక ఐదు బ్రాంజ్ డైరెక్టర్ ఉండాలి. అంటే ఒక ఐదు మందికైనా ఫ్యామిలీ ప్రొటెక్షన్ చేయడం కోసం మీరు సహాయం చేసే చాలండి. మీకేమొస్తుంది తెలుసా? మీ జీవితాంతం లైఫ్ టైం రాయల్టీగా స్టార్ట్ అవుతుందండి. అది మీరు కండిషన్ చెప్పేయండి, ఒక్క వ్యక్తికైనా మీరు నెల మొత్తం పని చేసుకొని ఒక్క వ్యక్తి రెఫర్ చేసే చాలు, మీ రాయల్టీ గ్యారంటీ అయిపోతుంది. ఇంకా మూడో గోల్డ్ డైరెక్టర్ అంటే ఒక ఫైవ్ డైరెక్టర్స్ మీ కింద సిల్వర్ డైరెక్టర్స్ ఉంటే మీకు ఇంకొక వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అంటే ఇక్కడ వన్ పర్సెంట్ ఇక్కడ ఉంది కదా, ప్లస్ వన్ పాయింట్ ఫైవ్ అంటే రెండున్నర శతమానం royalty income, not less than thousand rupees per day, అంటే ముప్పై వేలు ప్లస్ ఇంకా మీకు మంత్లీ పాసివ్ ఇన్కమ్ రాయల్టీ income మీకు వస్తుందండి. That's what I'm telling. ఇంకా ఫోర్త్ ఇన్కమ్ చూడండి, అది కూడా అది కాకుండా మొబైల్ రివార్డ్ ఫండ్ కూడా అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఒక ఐదు మంది గోల్డ్ డైరెక్టర్స్ మీ కింద ఉండే మీకు one point seven five additional royalty income అంటే ఎంత? ఇక్కడ వన్, ఇక్కడ one point five, two point five plus three point five plus four point two five percentage మీకు ఇక్కడ వస్తుందండి రాయల్టీ ఇన్కమ్. దానిలో మీకు బైక్ రివార్డ్ ఫండ్ లక్ష రూపాయలు మీకు దాంతో పాటు వస్తుంది అనమాట. కండిషన్ అండి, ఓన్లీ ఒక వన్ ఆర్ త్రీ మెంబర్స్ కి మనం ఇక్కడ ఒక నెల మొత్తం రెఫర్ చేయాలి, అంతవరకు మాత్రమే. ఇంకా next fifth rank diamond director, ఐదు ప్లాటినం డైరెక్టర్ మీ కింద ఉండే రెండు శతమానం రాయల్టీ పెరుగుతుంది. అంటే ఫోర్ ప్లస్ టూ ఎంత? Six, six point two five percentage మీకు, అంటే అప్రోక్సిమేట్లీ ఆరు వేల నుంచి పదివేలు లోపల మీకు ఇక్కడ ఇక్కడ నాన్ వర్కింగ్ ఇన్కమ్ వస్తుంది. కార్ ఫండ్ ఇక్కడ ఐదు లక్షలు మీకు వస్తుందండి. కండిషన్ అండి, ఒక టూ హండ్రెడ్ బీవీ బిజినెస్ అంటే నలుగురి కన్నా మినిమం ఐదు వందల తొంభై పెట్టి ఇంత డబ్బు వచ్చిన తర్వాత నలుగురు జాయిన్ చేయడం ఏమి ప్రాబ్లమా? ఏమి లేదు, డెఫినెట్ గా మీరు డైరెక్ట్ చేసుకోవచ్చు. Approximately one forty five crores people in India. మనకు కావాలా one or two member every month, అది మాత్రం చాలు. The last one నేను చెప్తున్నానండి, రాయల్ స్టార్ డైరెక్టర్, ఐదు డైమండ్ మీ కింద ఉండాలి. అండ్ మీకు ఇంకా one point five percent royalty income start అయింది అక్కడ, అప్రాక్సిమేట్లీ ఎయిట్ పర్సెంటేజ్ అండి, పదివేలు ప్లస్ పర్ డే ఇన్కమ్, మూడు లక్షల్లో అప్రాక్సిమేట్లీ మీకు మీకు royalty income per month guarantee అవుతుంది. ఇక్కడ మీకు హౌస్ రివార్డ్ ఫండ్ వస్తుంది, ట్వంటీ వన్ ల్యాక్స్ అండి. దానికి as per the company terms మీరు ఏం చేయాలో చేసుకోవాలి, తప్పదు. ఓకేనా? ఎస్, జాయిన్ చేయండి. జస్ట్ ఐదు వందల తొంభై రూపాయలు మీ లైఫ్ మారుతుందండి. ఈ ఐదు వందల తొంభై రూపాయలు ఎలా చేయాలా, ఏం చేయాలా, చాలా సింపుల్ అండి. ఒక్కసారి మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి, YOUTAG టైప్ చేయండి, డౌన్లోడ్ చేయండి. నేను చెప్పినట్టు మళ్ళీ ఒక్కసారి వీడియో చూడండి, అక్కడ ప్రొసీజర్ నేను ఇచ్చాను, అది ప్రకారం మీరు వెళ్ళండి. లేకపోతే మిమ్మల్ని ఎవరు పంపించారు వీడియో వాళ్ళకి కాంటాక్ట్ చేయండి, కాదు నాకు కాంటాక్ట్ చేయమంటే కాంటాక్ట్ చేయండి. మీ సక్సెస్ కోసం any time twenty four by seven మీరు one or two times three times నాకు కాల్ చేయండి. లేకపోతే నేను ఆన్సర్ చేయకపోతే డెఫినెట్ గా నేను మీటింగ్లో ఉన్నాను, లేకపోతే un unable to receive the call అంటే మీకు తిరిగి కాల్ చేస్తాను. మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీ పేరు, మీ ప్లేస్, మీ లాంగ్వేజ్. మీకు నాకు ఐదు లాంగ్వేజ్ వచ్చండి, ఐదు భాషలు నేను మాట్లాడొచ్చు. మలయాళం, తమిళ్, తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్. ఈ ఐదు లాంగ్వేజ్ ఏదో ఒక లాంగ్వేజ్ నేను మాట్లాడతాను మీకు. మీరు డీటెయిల్స్ నాకు పంపించండి. If you want success, if you want success ఐదు వందల తొంభై రూపాయలతో మీరు స్టార్ట్ చేయండి. కాదు రైట్ రైట్స్ లాగా మీరు పొద్దున్న సాయంత్రం వరకు లాస్ట్ ఎన్ని సంవత్సరాలు మీరు పని చేస్తున్నారు, మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందా లేదా మీరు జస్ట్ రీథింక్ చేయండి. You want a right race, go ahead with that. You want a success, come with us, be with YOUTAG and you become success hundred percent అండి. Go diamond and we're there with you. God bless you. Thank you, thank you very much.